నెల్లూరు జిల్లా విడవలూరు మండలం మార్కెటింగ్ ఫండ్స్ కింద పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ పరిధిలో 5,51,00,000తో బీటీ రోడ్లకు తక్షణ మరమ్మతులు చేపట్టారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కోవూరు ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్నకుమార్రెడ్డి విచ్చేసి మరమ్మతుల పనులకు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ప్రసన్న చంద్రబాబు నాయుడుపై తీవ్రస్థాయిలో ధ్వజమెత్తారు. భారతరత్న పివి నరసింహారావుకు ఇచ్చారని, అంతకన్నా గొప్ప వ్యక్తి ఎన్టీ రామారావుకు ఇవ్వాలన్నారు. ఎన్టీ రామారావుకి భారతరత్న ఇచ్చేది చంద్రబాబుకి ఇష్టం లేదని విమర్శించారు. చంద్రబాబు స్థాపించిన టీడీపీ పార్టీ నకిలీదని, ఎన్టీఆర్ స్థాపించిన తెలుగుదేశం పార్టీనే ఒరిజినల్ అని చెప్పారు. ఈ కార్యక్రమంలో డీఏఏబీ చైర్మన్ దొడ్డంరెడ్డి నిరంజన్ బాబురెడ్డి, జిల్లా ప్రధాన కార్యదర్శి పూండ్ల అచ్యుత్ రెడ్డి, మండల గౌరవాధ్యక్షులు కాటంరెడ్డి నవీన్ రెడ్డి, జెడ్పీటీసీ తుమ్మల లక్ష్మయ్య, మండల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ పరిధిలో ఈరోజు విడవలూరు మండలం వావిళ్ల గ్రామంలో 5,51,00,000 అంచనా వ్యయంతో బీటీ రోడ్స్కు తక్షణ మరమ్మతులుగా ఏర్పాటు చేసేందుకు ఈరోజు శంకుస్థాపన కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నాం. కోటి రూపాయలతో వావిళ్ల సెంటర్ నుండి వావిళ్ల మీదుగా రామతీర్థం వరకు రోడ్డు వరకు, 1,50,00,000తో బుచ్చి ఊటుకూరు రోడ్డు నుండి వావిళ్ల వరకు, 91 లక్షలతో వావిళ్ల నుండి అలగానిపాడు వరకు, 1,30,00,000తో పార్లపల్లి నుండి చౌటుపాలెం వరకు, 80 లక్షలతో చౌక్చర్ల నుండి పల్లిపాలెం వరకు శాంక్షన్ చేయించాం. టెండర్స్ కూడా అయిపోయినాయి. ఈరోజు మొట్టమొదటిగా మన వావిళ్ల సెంటర్ నుంచి హై స్కూల్ రోడ్డు ఒక 2 రోజుల్లో ప్రారంభిస్తారు. త్వరగా పూర్తి చేసి అందిస్తాం. ముఖ్యమంత్రి గారికి, అగ్రికల్చర్ మినిస్టరు గోవర్ధన్ రెడ్డి గారికి ఇద్దరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ముఖ్యంగా పివి నరసింహారావు గారికి భారతరత్న ప్రకటించారు, మంచిదే. ప్రధానమంత్రి గారిని అభినందిస్తా ఉన్నాను. ఉమ్మడి రాష్ట్రంలో ఒక మహానుభావుడు ఉన్నాడు, నందమూరి తారక రామారావు గారు. నాకు తెలిసి పివి నరసింహారావు గారి కన్నా గొప్ప నాయకుడు ఎన్టీ రామారావు గారు. రాజకీయాల్లో వచ్చి 9 నెలల్లోనే అధికారంలోకి వచ్చి ఉమ్మడి రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టి గ్రామ స్థాయికి రాజకీయాన్ని తీసుకువెళ్ళినటువంటి గొప్ప వ్యక్తి ఎన్టీ రామారావు గారు. ఇది జగమెరిగిన సత్యం. కానీ ఎన్టీ రామారావు గారికి భారతరత్న ఇచ్చేది చంద్రబాబుకి ఇష్టం లేదు. కేంద్ర ప్రభుత్వంలో ఆయన భాగస్వామ్యం. నేను అడుగుతున్నా చంద్రబాబుని, ఈరోజు జనసేనతో పొత్తు పెట్టుకున్నాడు ఎలక్షన్స్లో ఈ రాష్ట్రంలో.
బీజేపీతో పొత్తు కోసం నైట్కు నైటే ఢిల్లీకి వెళ్ళాడు. అమిత్ షా కాళ్ళు పట్టుకున్నాడు, నడ్డా గారి కాళ్ళు పట్టుకున్నాడు. ముందుగా చంద్రబాబు చేయాల్సింది ప్రైమ్ మినిస్టర్ గారిని కలిసి ఎన్టీ రామారావు గారికి భారతరత్న ప్రకటించిన తర్వాతనే మీతో పొత్తు పెట్టుకుంటానని చెప్పి చెప్పాలి చంద్రబాబు. కానీ చెప్పడు. ఎందుకంటే ఎన్టీ రామారావు గారికి భారతరత్న ఇచ్చేది చంద్రబాబుకి ఇష్టం లేదు. పివి నరసింహారావు గారి కన్నా గొప్ప నాయకుడు ఎన్టీ రామారావు గారు. ఉమ్మడి రాష్ట్రంలో తెలుగు ప్రజల మనసుల్లో చిరస్థాయిగా నిలిచిపోయినటువంటి వ్యక్తి ఎన్టీ రామారావు గారు. ఎందుకు ఇవ్వడం లేదు భారతరత్న? పివి నరసింహారావు గారు చేసింది ఏంది, ఎన్టీ రామారావు గారు చెయ్యంది ఏంది చెప్పండి ఒక్కసారి. కావాలనే దురుద్దేశంతోనే ఎన్టీ రామారావు గారికి భారతరత్న ఇవ్వకూడదని అనేది చంద్రబాబు ఆశయం, సిద్ధాంతం, అతని మనసులో కోరిక. ఎందుకు ఇవ్వకూడదు? ఎన్ని సంక్షేమ పథకాలు పెట్టారు ఎన్టీ రామారావు గారు? 2 రూపాయల కిలో బియ్యం దగ్గర నుంచి పేద ప్రజల్లో నిలిచిపోయినటువంటి వ్యక్తి ఎన్టీ రామారావు గారు. నమ్మి కూతుర్నిస్తే ఎన్టీ రామారావు గారిని మానసికంగా హత్య చేసి ఈరోజు తెలుగుదేశం పార్టీని హైజాక్ చేసి ఉమ్మడి రాష్ట్రంలో కానీ ఈ రాష్ట్రంలో కానీ విలాసవంతమైనటువంటి జీవితం తండ్రి కొడుకులు ఇద్దరూ అనుభవిస్తూ ఉన్నారు. పార్టీ ఎన్టీ రామారావు గారిది, చంద్రబాబు దగ్గర ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నకిలీ పార్టీ, నకిలీ తెలుగుదేశం. అసలైన పార్టీ ఎన్టీ రామారావు గారిది. కష్టపడ్డాడు, నిద్రాహారాలు మాని రోడ్ల మీదనే స్నానం చేసి 9 నెలల్లో అధికారంలోకి వచ్చినటువంటి మహానుభావుడు ఎన్టీ రామారావు గారు. అటువంటి వ్యక్తికి భారతరత్న ఇవ్వకుండా ఒక్క పివి నరసింహారావు గారికి ఇచ్చేసి చేతులు దుడిపేసుకుంటే న్యాయమా అని అడుగుతా ఉన్నా నేను. ఎన్టీ రామారావు గారికి ఖచ్చితంగా ఇవ్వాలి, ఇచ్చి తీరాలి భారతరత్న. ప్రజల మనిషి ఎన్టీ రామారావు గారు. ఏం ద్రోహం చేశాడని పక్కన పెట్టారు. మంచి పనులు చేసినందుకు ఈరోజు భారతరత్న ఎన్టీ రామారావు గారికి ఇవ్వకూడదని నిర్ణయించుకున్నారా? నిజంగా చంద్రబాబుకి చిత్తశుద్ధి ఉంటే, పెద్ద ఆయనకి భారతరత్న ఇవ్వాలి అని ఉంటే, నీ బీజేపీతో పొత్తుల కన్నా ముందు ప్రధానమంత్రి దగ్గరకు వెళ్ళి భారతరత్న ప్రకటించి నీకు దమ్ము ధైర్యం ఉంటే. నీకు అన్నీ అవసరం లేదు, నువ్వు అందరితో పొత్తులు పెట్టుకొని ముఖ్యమంత్రి కావాలనే ధ్యేయం నీకు ఒక్కడికి ఉంది. మంచిది కాదు చంద్రబాబు, నువ్వు చేసిన ద్రోహం భగవంతుడు కూడా నిన్ను క్షమించడు. ఎన్టీ రామారావు గారిని చంపింది నువ్వు, హత్య చేసింది నువ్వు, నీ చేతులతోనే చంపేశావు ఎన్టీ రామారావు గారిని. ఎన్టీ రామారావు గారిది పసిబిడ్డ మనస్తత్వం, చాలా మంచి నాయకుడు. నేను చెప్తున్నా, ధైర్యంగా చెప్తున్నా, పివి నరసింహారావు గారి కన్నా గొప్ప నాయకుడు మా ఎన్టీ రామారావు గారు. మేము ఉన్నాం, ఆయనతో పనిచేశాం, ఆయన మంత్రివర్గంలో నేను మంత్రిగా పనిచేశాను. చాలా గొప్ప వ్యక్తి.
వీళ్ళలాగా అటు ఇటు తిరగడము అవన్నీ చేయడం ఎన్టీ రామారావు గారికి తెలియదు. న్యాయంగా చేశాడు, అవినీతికి ఆస్కారం లేకుండా పరిపాలించాడు, మంచి పేరు తెచ్చుకున్నాడు. భారతదేశంలోనే ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రానికి మంచి పేరు తీసుకొచ్చినటువంటి వ్యక్తులు రాజశేఖర రెడ్డి గారు, ఎన్టీ రామారావు గారు. మర్చిపోలేని వ్యక్తులు వీళ్ళిద్దరు. అటువంటి ఎన్టీ రామారావు గారికి ద్రోహం చేస్తారా? భారతరత్న ఇవ్వరా? ఏమి తీసిపోయినాడు పివి నరసింహారావు కన్నా? పివి నరసింహారావు గారి కన్నా ఎక్కువే చేశాడు ఎన్టీ రామారావు గారు. ఇప్పటికైనా చిత్తశుద్ధి ఉండి మీరు వెళ్ళి ఢిల్లీలో కూర్చొని ముందు ఎన్టీ రామారావు గారికి భారతరత్న ఇచ్చిన తర్వాతనే మీ పొత్తులతో ముందుకు పోండి. నువ్వు ఎంతమందితో పొత్తులు పెట్టుకున్నా, ఎవరి చుట్టూ తిరిగినా ఈ రాష్ట్రంలో కాబోయే ముఖ్యమంత్రి మా జగన్మోహన్ రెడ్డి గారే. ఇది తిరుగులేదు. నువ్వు ఎవరెవరితో పొత్తులు పెట్టుకుంటుంటావో అది మాకు కలిసి వస్తుంది. బీజేపీ వాళ్ళ చుట్టూ తిరుగుతున్నావు. ఏం మాట్లాడావు ప్రధానమంత్రి గారిని? భార్యనే చూసుకోలేనోడు ఈయన ప్రధానమంత్రి అని మాట్లాడావు నిండు శాసనసభలో.